మ్యారేజ్ డే అయితే అయిపోయింది. మ్యారేజ్ డే కేక్ అయితే కట్ చేయించేసినాము. ఇంకా ఇప్పుడైతే తమ్ముడిది birthday అనమాట, వాడికి కూడా తీసుకొచ్చి పెట్టినాము. పెట్టుర్రి పెట్టుర్రి, ఇప్పుడే పుట్టిర్రు. ఎన్ని సంవత్సరాలు రా ఇప్పుడు నీకు?
32.
32 పళ్ళు ఉన్నట్టు 32 సంవత్సరాలా రా? బంటి జరుగు, బంటి జరుగు. ఓకే, open open. Wow, వీళ్ళే వావ్ అంటుర్రు ముందు ముందే.
ఏయ్, మీరు ఇటు రారి.
డాడీ ఆగు డాడీ, నువ్వేమన్నా కాకు. హ్యాపీ birthday బామా.
అయ్యో ఆగురా, ఆగు.
అయ్యో కట్ చేయని బంటి, నువ్వు ముందు ముందే తినేకురా.
ఇగో చాకరా.
ఇక వెలిగిర్రి, ఇంకేమైంది?
ఇక
స్పార్కిలు
పో.
ఇక
మస్తు కూర్చున్నావు యువరాజు లెక్క.
చూడు, యువరాజు కాదు మహారాజు.
ఏ వాడు బ్రైట్నెస్ తీసేది, బ్రైట్నెస్ తీసే, అది తీసేయాలి, లైట్ ఫోకస్ తీసేయాలి, లైట్ ఫోకస్ తీసే.
అరే తర్వాత వాడు తీసుకుని
అయ్యో వెలుగుతలేదు, ఏమైందిరా ఇవా?
ఆగో పోయింది పట్టు.
అది కూడా
తప్పంటది కావచ్చు మామ.
ఎటేస్తావురా, బట్టల మీదనే వేస్తున్నావు. దగ్గరికి వచ్చి పెట్టు, నువ్వు కూడా కవర్ అవుతావు వీడియోలో.
ఇక్కడ వీడియో నా
గంత దూరం పెట్టుక
వీడనా?
స్లోమో ఉంటుంది.
బాగుంటుంది.
మెల్లరు.
అమ్మా భయపడ్డా నేనైతే. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday మామా మామా. ఇంకా వెలుగుతూనే ఉంది ఏంద్రా పాట అయిపోయినా కానీ, ఇంకెంతసేపు వెలుగుతుందిరా? హ్యాపీ. అరే అరే అరే,
బంటి
నువ్వు నా సైడ్ చూడరా ఒకసారి, నా సైడ్ చూడు.
ఖుషి దా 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 దా, లోపలికి దా.
ఇటు చూడు. ఓకే, ఏంది బాగానే వెలుగుంది కదరా నీ జీవితంలో.
బ్లాస్ట్ కాదు కదా అయితే. ఏ అనిల్ గాని నాకు భయం అవుతుంది.
అదే అరే ఏంది అమ్మా, ఫొటోస్ the,
నాని ఖుషిని కవర్ చేస్తా జరుగు. తీయనా?
photos.
ఫోటోది ఆ పట్టుకొని ఇటు చూడు నాని. అక్క ఫోన్లో చూడు.
బంటి మామ birthday అయినా నువ్వే కేక్ కట్ చేస్తావు, అమ్మమ్మ వాళ్ళ యానివర్సరీ అయినా నువ్వే కేక్ కట్ చేస్తావు.
ఓకే, మే అంతే వీళ్ళే కదా కట్ చేసేది.
అరే birthday
దా.
okay okay,
నీదా లేకపోతే ఎవరిది?
ఇటు చూడండి అమ్మ, ఇటు స్ట్రైట్ కూర్చో అమ్మా, మొత్తం స్ట్రైట్ కూర్చో,
ఇటు నా దగ్గర
వెనక కోరు.
పెట్టరాదక్క అట్లా, మమ్మీకి
పెట్టు
లేదు,
నడుము నొప్పి ఉంది, నడుము
వస్తుంది.
వెనక కోరు.
నొప్పి ఉంది కదా.
ఇక్కడ.
ఇట్లా కూర్చో.
నువ్వు ముందుకు ఇప్పుడు ఎట్లుంది?
ముందుగానే కూర్చో అమ్మా.
రాదే.
అదే
కడు పరేని అక్క.
ఓకే డాడీ చూడు, డాడీ చూడు,
చూడు ఇటు మంచి ఇటు చూడు.
ముక్కు మీద పెట్టు మామకి.
డాడీ పెద్దగా తెరువు కళ్ళు, పెద్దగా తెరువు కళ్ళు.
స్పెట్స్ పెడితే గదే బాధ అక్క నాకు.
నువ్వు అలవాటు
ముక్కు మీద పెట్టు, ముక్కు మీద పెట్టు మామ.
అబ్బో చెర్రీ చెర్రీ వాడు తింటాడా?
ఖుషి దా, మామకు పెట్టుదా కేక్.
చెర్రీ తినాడు, ఏం తినాడు.
ఆయనకి నచ్చలేదు కాబట్టి నీకు పెడుతున్నా.
అది వంకాయ కానీ
అమ్మ లేవండిగా.
దగ్గర
అరే ఇట్లా పెట్టురా, అటు ఇటు పెట్టు.
ఇట్లా పెట్టరా.
అట్లనే.
ఇట్లా ఇట్లా బాగుంటుంది.
ఓకే ఓకే, పెట్టు.
నీ చేతులు అరే అందుతున్నాయి రా.
ఏ కిందనే అమ్మ, మంచి కిందికని పెట్టు మొహం. Okay, okay.
సగం కేక్ కిందనే పడేసినావు కదా, పెట్టుడేందో కానీ.
ఓకే. బ్రేకప్ పార్టీ అరా ఇది?
ఖుషి, మామకు పెట్టుదా.
ఏ బ్రేకప్ పార్టీ ఇంకేంది?
ఆల్మోస్ట్ అర్థానికి చిన్ని.
నడు.
పెట్టు. సందీప్, నువ్వు ఇటు వచ్చేరా.
సందీప్, నువ్వు కూడా పెట్టయిపో నాని.
పెట్టేపోనా?
పెట్టయిపోండి, ఇంకేంది?
మామకు పెట్టు ఖుషి.
నలుగురు అక్క చెల్లెలు ఒకటేసారి పెట్టేద్దాం.
జాగండి, జాగండి.
మొత్తం గట్ల ఏందిరా అట్లా? ఇటు తిప్పు మొహం, ఇటు తిప్పు నువ్వు.
నువ్వు ఇటు రా, లేకు ఇటు లేరా చెల్లె బండి లేవు.
తలకాయ తిప్పుడు.
అరే, ఇదేం పెట్టుడ్రా మీ కేక్? ఏడిది ఏం పెడతారో ఏమో, ఇంకా చిన్న పిల్లలు లెక్కనే.
మామ, కేక్ పెట్టుద్దా.
సూపర్ అయిపోయింది.
మామకి పూడి కావా, చాకి కావాలా?
కేక్ పెట్టి పెట్టి పెట్టు పెట్టు. కుక్కు అందులో వేసి అల్లరి చేస్తావు ఇంకోసారి. కుక్కు కుక్కు అందులో వేసి కుక్క అట్లా. చాలైంది, చాలైంది, ఆగండి, ఆగం చేయకండి. ఇగో నాన్న, ఇదే పట్టుకో.
నలుగురం పడుతున్నాం ఫోన్లో.
హనీ, హనీ, వీడియో వీడియో
అని నువ్వు ఫోటో అన్నది.
ఇటు చూడండి.
ఓకేనా? ఓకే, ఎంతసేపు పడతాడు?
ఫోటో పడతలేను అనుకుంటారా? పడుకుతున్నారు.
అటు చూడు.
ఖుషి, ఏ ఖుషి.
ఓరి దేవుడా, అరే తెల్లగా అవుతావు, ఏం కాదు, ఒక రోజుకి తెల్లగా అవుతావురా, తెల్లగా అవుతావురా. ఏమంటది? కొత్త షర్టే కదా.
అరే మామ, కొంచెం హ్యాపీ
మామ పుయ్యాలంటే భయపడుతుందిరా అది. పుయ్యాలా వద్దా, పుయ్యాలా వద్దా అని. ఏడో పుయ్యాలట, వద్దా?
మొహమైతే పనిలేదు మామకి.
ఎట్లా పోయినా? గిటు పోయినానా? గిటు పోయి.
పక్కన పక్కన కూర్చో.
పక్కన కూర్చో.
ఓకే.
ఏం చేయ, ఏం చేయ, ఏం చేయ, పక్కన కూర్చో. కేక్ అక్కనే ఉంది.
కూర్చో అట్లా.
కుట్టి కుట్టి.
ఫోటో తీసుకో. వామ్మో. మొత్తం మూసిండు.
అరే ఒక గుడ్డు పిండి
ఏ, నెత్తికొత్తా అన్నాడు.
సందీప్ దా.
ఆ? ఆ? అబ్బో, ఘోరంగా ఉన్నాడు, అద్దు, ఘోరంగా ఉన్నాడు ఆడు.
ఏం కాదు, జుట్టు పోతుందిరా.
బయట కడుక్కోపో.
ఏ ఘోరంగా ఉన్నాడే.
బయట.
ఏ పోతుంది, పోతుంది, పోతుంది.
ఆ? ఆ? అమ్మా, అమ్మో.
మంచిగా కిందది.